నేను తెలుసు కదా, నేను మిదాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చిన్న. ప్రస్తుతానికి ఒక రైతు దగ్గర వచ్చేసి నాలుగు బర్రెలు, ఇంకా రెండు వేరే రైతు దగ్గర వచ్చేసి ఇంకా రెండు బర్రెలు అయితే కొనడం అయితే జరిగిందన్న. ఇవి దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి యాభై ఐదు వేల నుండి లక్ష ముప్పై వేల వరకు అయితే ఉన్నాయి. మీకు బర్రెలను చూపిస్తే దానిలో రేట్లు, దానిలో డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తాను. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచరణ. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఒకసారి మా ఫామ్కి విజిట్ కండి. కనిపించిన నెంబర్ కాల్ చేసేది కనుకోండి, ఆ నెంబర్ వచ్చేసి నాదేనా. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదు అన్న, క్రిస్మస్ ఈరోజు వచ్చేసి twenty five two thousand twenty five plus year age December twenty fifth. ఇప్పుడు మా అడ్రస్ తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచంద్. ఇప్పుడు బర్రెల రేట్లు అయితే మీకు చెప్పాను. ఇవి బ్రీడింగ్ వచ్చేసి ప్యూర్ ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి. ఇవి రెండే ఉన్నాయన్న. ఒకసారి మీకు బర్రెలను చూపిస్తే చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రెనా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీని హైట్ కానీ, దీని పర్సనాలిటీ, దీని బాడీ స్ట్రక్చర్ కూడా మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఇదైతే మార్నింగ్ పూట నా వీడియో వచ్చేసి, అందుకోసమే అండర్లు అయితే అంత కనిపించవు. ఈ ఒక పూట వచ్చేసి ఐదు లీటర్లు ఇస్తుంది, ఒక పూట వచ్చేసి ఆరు ఆరున్నర ఇస్తుంది. దీని రైతు మనకైతే ఏడు ఏడు చిల్లర గ్యారంటీ ఇచ్చాడు. ఈనేసి అయితే ట్వంటీ డేస్ లోపలనే అని చెప్పారన్న రైతు వచ్చేసి. దీనికైతే తిత్తి ఉంది, తిత్తి అంటే బొమ్మ. దీని దూడ చచ్చిపోయింది, బొమ్మ అయితే ఉంది ప్రస్తుతానికి. అక్కడ చూసుకోవచ్చు మీరు, బొమ్మ చూసుకోవచ్చానా మీరు దీని హైట్ కానీ. ఇది సెకండ్ ఈత అంటానా రైతు దగ్గర ఇది మనం కొన్నామన్నా. ఇది ఇది కూడా రైతు దగ్గరదే, చూసుకోవచ్చు. సెకండ్ ఈత ఫుల్ రింగ్ ఉందన్న, మంచి సైజులో ఉంది. మీకు వీడియోలో చిన్నగానే కనిపిస్తున్నా. ఒకసారి మా ఫామ్కి విజిట్ కండి, విజిట్ కండి. బర్రెకి చూసినాకనే బేరమన్న. లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాము, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. అదే దీని దూడ ఉంటే మనమైతే ఇప్పుడు సిటీలో యాక్చువల్గా అంటే లక్ష యాభై వేల కంటే తక్కువ వెళ్ళదు ఒకవేళ దీని దూడ ఉంటే. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు దూడ లేదు, దూడే ఇట్లా పెట్టంగానే షేప్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్న. సెకండ్ బర్రె గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి సెకండ్ అన్న. ఇది సెకండ్ యాక్టివేషన్ మీద ఉంది. ఇదైతే నిన్న మొన్న అయితే మన వాతావరణానికి ఇది కుట్టికి అయితే అలవాటు లేకుండే, కుట్టి ప్లస్ దానికి కూడా అలవాటు లేకుండే ఇట్లా ఒట్టిగా వేస్తే తింటుంది అన్న. ప్రస్తుతానికి అయితే ఒట్టిగా వేయడం వల్ల కందిచుని ఇది కందిచుని ఒక్కటే తింటుంది అన్న ఒట్టిదైతే. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి చూసుకోవచ్చు అన్న. దీని హైట్ కానీ బాగుందన్న ఈ సెకండ్ యాక్టివేషన్ది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడున్నర నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది, నాలుగున్నర ఐదు దాకా కూడా ఇస్తుంది ఒక్కొక్క రోజు అయితే. ఇప్పుడు ప్రస్తుతం దీనికి నిన్న మొన్న అయితే కుట్టి కూడా తినలేనా, దీంట్లోకైతే ఒరిగడ్డి మీద రైతు అయితే మెయింటెనెన్స్ చేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చనా. మన దగ్గర వచ్చేసి మళ్ళీ ప్లేస్ ఒరిగడ్డి సూపర్ నేపర్ రెండు కుట్టి పట్టి వేయడం అయితే జరుగుతుంది అన్న. కందిచుని అయితే వాడడం జరుగుతుంది బర్రకు వచ్చేసి. చూసుకోవచ్చు. ఇది వచ్చి కందిచుని తింటుందన్న. దానికి కూడా అలవాటు లేకుండా మనమైతే దానికి అలవాటు చేసినాం. ఇది వచ్చేసి థర్డ్ దన. ఇవి ఇది కూడా మనం రైతు దగ్గరనే కొన్నామన్న. దీని హైట్ కానీ దీని పర్సనాలిటీ కూడా చూసుకోవచ్చు. దీనికైతే మిల్కింగ్ పడలే అన్న. ప్రస్తుతానికైతే మూడున్నర నాలుగు దగ్గర ఇస్తుంది. ఇంకా పాలు పడలే దీనికి వచ్చేసి. పాలు పడ్డాక నేనైతే మళ్ళీ మీకు రేటు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే సేలింగ్ అయితే లేదు ఇది. ఇంకా పదిహేను రోజులు పది రోజుల లోపల చెప్తాను దీని సేలింగ్. ఎందుకంటే పాలు లేవు ఇప్పుడు రైతులకి ఏమన్నా అంటే మనం గ్యారంటీ ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసమే దీనికి ప్లస్ దీనికి ఇంకో మీకు ఇంకా మూడు బర్రెలు అయితే చూపించడం జరుగుతుంది. అయితే తక్కువ ధరలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నాలుగోదన ఇది పాలు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఐదు పూటకు వచ్చేసి ఐదు ఐదు అయితే వెళ్తున్నాయి అన్న పాలు వచ్చేసి దీనికైతే. చూసుకో దీని అండర్ క్వాలిటీ. దీనికి ఒక సన్లు జర ముంగల్ సన్లు వలిగినాయన, ఒక సన్ను దూడానికి వంగా పూటకు ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుంది. సెకండ్ లాక్టివేషన్ ఉంది. గ్రేడెడ్ ముర్రా అన్న ఈ బ్రీడ్కి వచ్చేసి గ్రేడెడ్ ముర్రా. మీడియా మన పెద్ద బర్రెల కంటే జర హైట్ తక్కువ ఉంటుంది కానీ మంచి పాలు గలది. అండర్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది అన్న. మీరు ఇక్కడ రండి, మా ఫామ్కి విజిట్ కండి. దీంట్లో దేరు రేట్లు మీకు అన్నీ చెప్తాము. దీని రేటు వచ్చేసి లక్ష పదివేలు చెప్తున్నాము. మాట్లాడితే అటో ఇటో అవుతుంది, బార్గెనింగ్ అయితే ఉంటుంది. దీని ఇంకా ఫీమేల్ కాల్ఫ్ అవుతుంది. ఇరవై రోజులు అయితే అయిందన్న ఈనేసి అయితే. ఇప్పటిదాకా రైతు దగ్గర తెచ్చింది అయితే ఇదన్న. మన ఫామ్కి వచ్చేసి వన్ అవర్ అవుతుంది అన్న. ఇది వచ్చేసి చూసుకోవచ్చు. ఈనేసి అయితే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇది ఒరిగడ్డ అయితే తింటుందన్న దూడే వచ్చేసి చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇంకా మనమైతే పిండలే అన్న, ఒక్క పూట కూడా పిండలే దీనికి. దీని రేట్ వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నాము. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. థర్డ్ లాక్టివేషన్ లేదా ఫోర్త్ లాక్టివేషన్ మధ్యలో అయితే ఉంటుంది. ఇది మన గ్రేడెడ్ ముర్రా అనే అన్న. ఇది ఫుల్ రింగ్ చూసుకోవచ్చు మీరు ఒకసారి. దీని కొమ్మలు కూడా కోసిరు ఒకసారి. అరవై ఐదు వేలు చెప్తున్నాము, మాట్లాడితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఫామ్కి విజిట్ కండి. ఇది వచ్చేసి దీని తోడేనా పాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దాన కూడా యూజ్ చేయలే. మన దగ్గర వచ్చేసి ఇప్పుడే దాన పెట్టినా తింటుంది, లైట్ లైట్ తింటున్నా. ఇంకా మిలిగిచ్చింది చూసుకోవచ్చు మీరు కూడా. మీకు ఇంకా బర్రె అయితే చూపిస్తాను చూడండి. దీని రేట్ చెప్పలే కదా, దీని రేట్ వచ్చేసి లక్ష పదిహేను వేలు, మాట్లాడితే బార్గెనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి లాస్ట్ దాన. ఇది కూడా ఒక రైతు దగ్గర కొనడం జరిగింది. దాని ఇది మిల్కింగ్ వచ్చేసి ఒక పూట మూడు, మూడున్నర, రెండున్నర, మూడు అట్లా ఇస్తుందన్న. ఇప్పుడు దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాము. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంది. దూడే లేదన్న, బొమ్మనే అన్న. మరిన్ని బర్ల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మా ఫామ్కి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేస్తే కనుక్కోండి. మా అడ్రస్ తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల కడ్తాల్, విలేజ్ రావిచాడు అన్న. Thank you అన్న.